పద్దెనిమిది పిల్లలతో నిర్మించినటువంటి ఈ ఆలయం అని చెప్పినా కదా, దీనిలో పైన చూడండి సెపరేట్గా దేని దానికి ఆ వ్యూ చూడండి.
శతమానం భవతి దీర్ఘాయుష్మస్తు మనోవాంఛ.
ఫ్రెండ్స్, మీ RUDHRANIHAN. ఈరోజు వచ్చేసి జనగాం, గోదావరిఖని పట్టణంలో గల జనగాంలో పెద్దపల్లి జిల్లాలో గల త్రిలింగ రాజరాజేశ్వర టెంపుల్కి వచ్చినా మనము. ఆ త్రిలింగ రాజరాజేశ్వర టెంపుల్ ప్రాముఖ్యత ఏంటో చెప్తారండి. ఈ టెంపుల్ పన్నెండవ శతాబ్దంలో కాకతీయ రాజులు నిర్మించ నిర్మించారు. ఈ కాకతీయ రాజులు అంటే రెండవ ప్రతాపరుద్రుడి చేత నిర్మించబడిన టెంపుల్ ఇది. ఇది అతి పురాతనమైన టెంపుల్. ఈ టెంపుల్ వచ్చేసి జైనుల చేత నిర్మించబడిన టెంపుల్ ఇది. దీనికి ఉన్న ప్రాముఖ్యత ఏంటంటే త్రిలింగ రాజరాజేశ్వర టెంపుల్ అంటున్నాం కదా, ఈ త్రిలింగ రాజరాజేశ్వర టెంపుల్ అంటే మూడు లింగాలు ఒకేసారి ఒకే దగ్గర అతి పురాతనమైన టెంపుల్లో నిర్మించబడిన టెంపుల్ ఇది. దీని విశిష్టత, దీని వైభవం ఏంటో చూపిస్తారండి. టెంపుల్ ఎంట్రన్స్లో చూడండి మర్రి చెట్టు ఎంత దృఢంగా, అతి పురాతనమైన మర్రి చెట్టు చూడండి ఎంత పటిష్టంగా ఉన్నదో. నాకు తెలిసి ఇంత పురాతనమైన ఇంత పటిష్ట పటిష్టమైన చెట్టు ఎక్కడా చూడలేదు. టెంపుల్ దగ్గర ఉండడం అయితే ఇదే ఫస్ట్ టైం. టెంపుల్ దగ్గర ఉన్న చెట్టు ఇదే ఫస్ట్ టైం చూడడం. రండి అలాగే. ఇప్పుడు మీరు టెంపుల్ చూస్తున్నారు కదా, ఈ టెంపుల్ వచ్చేసి అతి పురాతనమైన టెంపుల్ చెప్పిన కదా. ఇది ఇసుక రాళ్ళతోటి శాండ్ స్టోన్, ఆ శాండ్ స్టోన్తో నిర్మించినటువంటి టెంపుల్ ఇది. ఈ ఆడియో మొత్తం కూడా చూపించే చుట్టూ చూపించే ప్రయత్నం చేస్తాను, అప్పుడు మీకు ఐడియా వస్తుంది టెంపుల్ మీద. ఇక్కడ మీరు గమనించినట్లయితే గంగమ్మ తల్లి, స్టార్టింగ్లో గంగమ్మ తల్లి మీకు కనిపిస్తూ ఉంటుంది. శివుడికి ఇద్దరు ద్వారపాలకులతో పాటు ఇక్కడ చూడండి అతి పురాతనమైనటువంటి నందీశ్వరుడు. ఈ షేప్ అలా క్రమేపీ క్రమేపీ కూడా ఈ ఎరక్షన్ అవ్వడం వల్ల సిమెంట్ పూయడం జరిగింది దీనికి. ఇక్కడ రెండు పురాతన విగ్రహాలు అయితే మీకు కనిపిస్తూ ఉంటారు. ఇక్కడ కూడా అతి పురాతనమైన విగ్రహాలు, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి. వెనకాల చూసినట్లయితే ఒక మండపం పురాతన. ఇప్పుడు మనం టెంపుల్ దగ్గర వచ్చేసాము. ఇక్కడ చూసారు కదా ఈ టెంపుల్ ఆర్కిటెక్ట్ చూసారా మీరు? ఇది మీ టెంపుల్ ఆర్కిటెక్ట్ చూస్తేనే మీకు అర్థం అవ్వాలి ఇది కాకతీయులు నిర్మించిన టెంపుల్ అని. చూడండి ఎంట్రన్స్ కొబ్బరికాయ కొట్టు స్థలం. ఇక్కడ అందరూ వచ్చి కొబ్బరికాయలు కొడతారు. ఇక్కడ ఇక్కడ అందరూ కొబ్బరికాయలు కొట్టి దీపం వెలిగిస్తూ ఉంటారు, దీపాన్ని కూడా దర్శించుకుంటారు అందరూ కూడా. వినాయకుడు మన ఏ టెంపుల్లో అయినా సరే వినాయకుడు లే వినాయకుడు లేనిది పని కాదు. ఎందుకంటే విఘ్నాలు అన్నీ మొత్తం తీసేసేవాడే వినాయకుడు అంటే చెప్పంటారు. అందుకే విఘ్నేశ్వరుడు దర్శించుకున్న తర్వాతనే టెంపుల్లోకి వెళ్తాం. రండి, టెంపుల్లో క్షేత్ర పాలకులు అంటారు. టెంపుల్లోకి వెళ్ళే ప్రయత్నం చేస్తారండి. మా మిత్రుడితో రావడం జరిగింది, దొరగండ్ల మల్లయ్య గారు మా ఆప్తమిత్రుడు. రండి,
Thank you sir.
మీకు చెప్పాను కదా, మొదటి శివలింగం మొదటి లింగాన్ని చూపిస్తారండి. ఇదొక లింగేశ్వరుడు, మూడు లింగాలలో ఒకటి లింగేశ్వరుడు. చూడండి, అతి పురాతనమైన శివలింగం. అయితే ఈ లింగంకి ఆపోజిట్లో ఇంకొక శివలింగం ఉంటుంది. అదొక శివలింగం, ఇదొక శివలింగం. చూడండి ఆర్కిటెక్ట్ చూడండి, మీరు గమనించినట్లయితే ఈ టెంపుల్ గోపురాలు ఉండే ఆర్కిటెక్ట్ అనేది ఓన్లీ కాకతీయులు నిర్మించిన టెంపుల్లో మాత్రమే. మీరు గమనించినట్లయితే మన భారతదేశంలో ఉన్న టెంపుల్లో ఇది చూడండి, గోపురం చూడండి, ఈ ఆర్కిటెక్ట్ మొత్తం కాకతీయులు. ఈ స్టైల్ ఈ స్టైల్ అనేది ఓన్లీ ఈ స్టైల్ అనేది ఓన్లీ కాకతీయులకే చెందుతుంది.
అందుకని మళ్ళీ
హర హర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ. దాదాపుగా పద్దెనిమిది పిల్లలతో నిర్మించబడిన అతి పురాతనమైన టెంపుల్ ఇది. చూడండి, రెండో ఆపోజిట్లో అని చెప్పినా కదా, త్రిలింగాలలో మొదటి శివలింగాన్ని చూశారు, రెండవ శివలింగాన్ని చూసే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు రెండవ శివలింగం చూడండి, ఈ ఆర్కిటెక్ట్ అది సేమ్ ప్రతి టెంపుల్లో కూడా ఇదే ఆర్కిటెక్ట్ ఉంటుంది. కాకతీయులు నిర్మించిన మన టెంపుల్ అంటే మీరు ఇదే గమనించుకోవాలి, ఈ ఆర్కిటెక్ట్ అనేది ఏం మారదు. దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే ఈ గోపురం డిజైన్ అది రౌండ్ ఉంది, స్క్వేర్ టైప్లో ఉంది. మీరు ఒకటి గమనించాలి, ఈ స్తంభాలు రెండు పులులు మీద మోస్తు, బరువు అంతా రెండు పులులు మోస్తున్నట్టు ఈ ఆర్కిటెక్ట్ చూడండి. ఈ ఈ ఆర్కిటెక్ట్ దాంతో పాటుగా ఇక్కడ చూడండి, ఒక లేడీ ఒక ఒక లేడీని కూడా ఒక పట్టుకుని మోస్తున్నట్టు చూడండి. ఇక్కడ ఒక లేడీ, ఇక్కడ ఒక పులి, ఈ రెండు కూడా మోస్తున్నట్టు ఎలా నిర్మించారు చూడండి. ఇది మామూలు విషయం కాదు. పద్దెనిమిది పిల్లలతో నిర్మించినటువంటి ఈ ఆలయం అని చెప్పినా కదా, దీనిలో పైన చూడండి సెపరేట్గా దేని దానికి వ్యూ చూడండి.
గోపురం వ్యూ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్న ప్రధాన మూడవ శివలింగం, త్రిలింగ త్రిలింగ శివలింగంలో మూడవ శివలింగం చూపించే ప్రయత్నం చేస్తానండి. ఇప్పుడు పైన చూడండి, అందరూ భుజాల మీద మోస్తున్నట్టు ఎలా కనిపిస్తుందో టెంపుల్. అందరూ చాలా మంది భుజాల మీద మోస్తున్నట్టు కనిపిస్తూ ఉంటది. ఇంతటి విశిష్టత ఇంత ఇంతటి విశిష్టత కలిగిన మెయిన్ టెంపుల్లో ఉన్న మెయిన్ ఆలయాన్ని ఇప్పుడు మనం మెయిన్ శివలింగాన్ని చూసే ప్రయత్నం చేద్దాం రండి. చూడండి, కోరికల కోసం మూడు ప్లేట్లు కడుతున్నారు. అంటే కోరికలు తీర్చిన తర్వాత కట్టిన ముడుపులు ఇవి.
శుక్లాం పదం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వదా సర్వకార్యేషు ఏషాం భగవాన్ మంగళాయతనమణి లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ ఏషాం ఇంద్రవరశామరుదయస్తుజరాం సదా ఆపదామపార్తారం దాతారం సర్వసంపద లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నౌమ్యం సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యం త్ర్యంబకే దేవి నారాయణ నమస్తుతే. శ్రీ లక్ష్మీనారాయణ ఉమామహేశ్వరాభ్య నమః. వ్యానే విశేషమదనంతతి వశిష్టాభ్య నమః. సీతారామచంద్ర సర్వే జనే మహాదస్య మార్కండేయ గోత్రోపస్య మధుబాబు శ్రావణి నియాంశ రుద్ర ఉపాధ్యాయుడు నాగమణి వరలక్ష్మి సకుటుంబానాం సర్వదా సర్వకార్యేషు లింగరాజ
మార్కండేయ గోత్రం, మధుబాబు, శ్రావణి, నిహాంష, రుద్ర, ఉపాధ్యాయుడు, నాగమణి, వరలక్ష్మి. శంకర ఓం నమః శివాయ. షుగర్ తీసుకొచ్చి చూడండి, అందులో
సర్వేశ్వరాయ
పాలు కూడా ఇవ్వడం కాదు. ఇప్పుడు మీరు చూస్తున్నది మూడవ శివలింగం. అతి ప్రధాన అతి ప్రధానమైనటువంటి త్రిలింగ శివలింగంలో మూడవ శివలింగాన్ని మనం చూస్తున్నాం. ఈ శివలింగం వచ్చి ద్వారానికి ఎదురుగా ఉంటుంది. మెయిన్ ద్వారానికి ఎదురుగా ఉన్న శివలింగం నిత్యం పూజలు అందుకుంటూ అందరూ వచ్చి దర్శించుకునే శివలింగం ఇదే. మీరు గమనించినట్లయితే ఈ శివలింగం రెండు ఆర్చ్లు అయితే ఉన్నది. ఇలా రెండు ఇవి ఎప్పుడు కూడా ఈ లింగం మీద లైన్స్, ఈ ఆర్చ్ ఇవన్నీ కూడా ప్రధాన శివలింగాలకి అతి విశిష్టమైన టెంపుల్కి శివలింగానికి మాత్రమే ఉంటాయి. మీరు గమనించాలి ఇది. అలాంటి శివలింగాన్ని మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నా, చూడండి, దర్శించుకోండి. హర హర మహాదేవ శంభో శంకర ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
మీరు గమనించినట్లయితే శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి నిత్యం ఆ వాటర్ శివలింగం మీద పడే ప్రక్రియ కూడా జరుగుతుంది. చూసి చూశారు మీరు.
సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యం త్ర్యంబకే దేవి నారాయణ నమస్తుతే. త్రయోగీశ్వరం కృష్ణం యత్కృపా శతమానం భోషతాయ దీర్ఘాయుష్మస్తు మనోవాంఛాఫలస్తు. శతమానం భోషతాయ దీర్ఘాయుష్మస్తు. శతమానం భోషతాయ మనో.
మీరు ఇప్పుడు గమనించినట్లయితే నిత్యం దీపారాధన, దీపం అనేది వెలుగుతూ ఉంటుంది. నిత్యం దీపారాధన వెలుగుతూ ఉంటుంది, నిత్యం అభిషేకం చేస్తూనే ఉంటారు. ఇక్కడ అభిషేకం చేసిన ఏదైతే నీళ్లు కానీ పాలు కానీ ఏవైతే ఉన్నాయో ఇది ఇక్కడ ఈ ద్వారం దాకా వెళ్ళి అక్కడ చెరువులో కలవడం జరుగుతుంది. తర్వాత ఈ మునులు, పూర్వ మునులు, పెద్ద పెద్ద వాళ్ళు అందరూ కలిసి ఇక్కడి నుంచి ఒక సొరంగ మార్గం ఉండి సొరంగ మార్గం నుంచి డైరెక్ట్ ఆ చెరువు దగ్గరికి వెళ్ళి స్నానం చేసి ప్రతిరోజు వచ్చి అభిషేకాలు, నిత్య అభిషేకాలు చేసుకునే చేసుకునే చేసుకునేవారు. మీరు గమనించినట్లయితే ఇటువంటి ఇలాంటి ఆలయాన్ని అయితే మీరు ఎక్కడా చూసిండ్రు, తప్పకుండా రండి. ఈ ఆలయం చాలా విశిష్టత కలిగింది.
నిన్న
ఈ ఆలయము ఎలా రావాలి, ఎక్కడ రావాలి, అసలు ఎలా ఉంటుంది మొత్తం చూపించి బయటకు బయటకు వచ్చి చూపించే ప్రయత్నం చేస్తాను. అది కాకుండా ఇక్కడ మీరు ఒక్కసారి దర్శనం చేసుకుంటే వెయ్యేళ్ళు మీకు పుణ్యం లభిస్తుంది అని చెప్పి ఒక గాథ. రండి వెళ్దాం. వచ్చి ఆల్రెడీ నిమ్మకాయలు ఇస్తారా?
బయట గర్భగుడిలో ముఖాలు.
హర హర మహాదేవ శంభో శంకర ఓం నమః శివాయ. టెంపుల్ లోన దర్శించుకున్నాం. ఇప్పుడు టెంపుల్ బయట ఎలా ఉందో చూపించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మండపంలో ఉన్నాము. చూడండి మండపం, ఇది అతి పురాతనమైన మండపం. అయితే ఈ టెంపుల్ మీరు గమనించినట్లయితే శాండ్ స్టోన్తో నిర్మించిన టెంపుల్ అని చెప్పినా కదా, చూడండి నాతో పాటు రండి. ఇది అతి పురాతన టెంపుల్ శాండ్ స్టోన్ కాబట్టి ఇది గాలికి ఎరోషన్ అయ్యి మొత్తం అంతా టెంపుల్ అంతా ఏదో అరిగిపోయినట్టు మొత్తం ఎట్లుందంటే ఎరోషన్ అయిపోయింది మొత్తం టెంపుల్ అంతా. ఈ టెంపుల్ చూడండి, ఈ ఆర్కిటెక్ట్ అయితే మాత్రం అద్భుతము. మీరు ఒకటి గమనించాలి, కాకతీయులు ఆర్కిటెక్ట్, కాకతీయులు నిర్మించిన టెంపుల్ అంటే డ్రిల్ బిట్, మనం వాడే డ్రిల్ బిట్స్ ఉంటాయి కదా, సేమ్ ఈ డ్రిల్ బిట్ని వాళ్ళు ప్రాముఖ్యతగా పెట్టుకుంటారు. ఇది డ్రిల్ బిట్ అనమాట. ప్రతి టెంపుల్లోని కూడా కాకతీయులు కాకతీయులు కట్టించిన టెంపుల్లో ఈ డ్రిల్ బిట్ నమూనాను మీరు గమనించాలి. మీరు చూడండి ఈ డ్రిల్ బిట్ నమూనా ఎలా ఉన్న బిట్స్. ఆ పాత రోజుల్లో మన ఇప్పుడున్న డ్రిల్ బిట్స్ ఎలా ఉందో సేమ్ అదే ఆకారం, కాకపోతే ఈ రకమైన డ్రిల్ బిట్స్తో మాత్రమే వీళ్ళు ఒక రాతిని చెక్కడం జరుగుతుంది. ఆ నమూనాను కూడా ప్రతి టెంపుల్లో కూడా ఉంచుతారు ఈ డ్రిల్ బిట్. ఇది చాలామంది ఇదేంటి ఇదేంటి నాకు కూడా బాగా డౌట్ ఉండే అసలు ఏంటిది ఏంటిది అని చెప్పేసి. ఇదేదో ఒక కిరీటం అనుకోనో లేదా విగ్రహం అనుకోను అనుకున్నాను. విగ్రహం కిరీటం కాదు, ఇది డ్రిల్ బిట్ మాత్రమే అని చెప్పి కొన్ని పరిశోధనలు తేలింది. చాలామంది వీడియోలో కూడా చూశాను. చూడండి ఈ ఆర్కిటెక్ట్లో ఇవన్నీ కూడా ఈ బింబాలు చూడండి, ఈ ఒకటి మూసినట్టు, తర్వాత ఇవన్నీ కూడా ఎరోషన్ అయిపోయింది. కానీ చాలా అంటే చాలా అతి పురాతనమైన విగ్రహాలు ఇవన్నీ కూడా, చిన్న చిన్న విగ్రహాలు. దీని మీద ఇవి ఇలా ఉంచకుండా దీని మీద మళ్ళీ వైట్ సున్నం అది వేయడం వల్ల కలిసిపోయింది మొత్తం. ఇవి చూడండి, ఇది సింహం, ఈ లేడీస్ నాట్యం వేస్తున్నట్టు, ఇది మళ్ళీ పిల్లరు, ఇది పిల్లరు, ఇది లేడీస్ నాటి నాట్యం వేస్తున్నట్టు, మళ్ళీ సింహం, మళ్ళీ లేడీస్ నాట్యం వేస్తున్నట్టు, మళ్ళీ ఇది పిల్లరు. ఇలా మనం ఇప్పుడు ఏ ఇల్లు కట్టినా కానీ వెంటిలేషన్ ముఖ్యం, దానికే మనం వాస్తు అంటాం. ఈ వెంటిలేషన్ వాస్తు అనేది టెంపుల్ కూడా తప్పనిసరి కదా. చూడండి మళ్ళీ వెంటిలేషన్ ఎలా ఉందో అప్పట్లో. ఇక్కడ ఎగ్జాస్ట్ ఫ్యాన్ కూడా పెట్టడం జరిగింది దానికి. మీరు ఇక్కడ చూడండి, డైరెక్ట్ డ్రిల్ బిట్ వేసింది ఇక్కడ. ఇదిగోండి ఈ పొడుగు డ్రిల్ బిట్ చూడండి, డ్రిల్ బిట్. ఈ డ్రిల్ బిట్ సహాయంతోనే ప్రతి బండని కూడా కట్ చేసి ఒక షేప్గా తీసుకొస్తారనమాట. వాళ్ళు వాళ్ళు వాడే టెక్నాలజీ మామూలు టెక్నాలజీ కాదు. చూడండి ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ నెంబరింగ్ కనిపించిందా? నెంబరింగ్ ఇది గవర్నమెంట్ వారు ఏదైనా ఒక టెంపుల్ని, అతి పురాతన టెంపుల్ని మళ్ళీ నిర్మించాలన్నా కానీ వాళ్ళు ఒక నెంబరింగ్ కోడింగ్ అని రాసుకుంటారు అనమాట. అదే విధంగా నెంబరింగ్ కోడింగ్ వేసుకున్నారు. వీళ్ళు ఒకవేళ తీసినా కానీ మెల్లమెల్లగా తీసి మళ్ళీ పెట్టడానికి వాళ్ళు గుర్తుండదు కాబట్టి నెంబరింగ్ అవి వేసుకున్నారు. మీరు గమనించినట్లయితే ఇక్కడ ఒక చూడండి, ఒక స్త్రీ ఇక్కడ తన భుజాల మీద తన మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే ఒక స్త్రీ భుజాల మీద మోస్తున్నట్టు కనిపించిందా? ఒక స్త్రీ భుజాల మీద గోపురాన్ని మోస్తున్నట్టు ఒక ఒక ఆర్కిటెక్ట్ అయితే మీరు ఆర్కిటెక్ట్ అయితే మీరు గమనిస్తారు. కామన్ డ్రిల్ బిట్ అనేది కామన్. ఇదే మనం వచ్చిన గర్భ గర్భగుడి, ఇది మెయిన్ గర్భగుడి ఇదే. ఇక్కడే మనం శివుడికి అభిషేకాలు నిత్యం జరుగుతూ ఉంటాయి. ఈ గర్భగుడి ఇది ఒక మెయిన్ గర్భగుడి, ఇది రెండోది, అది మూడోది. ఈ మూడు ఒకే దగ్గర మాత్రం ఒకే టెంపుల్లోని త్రిలింగ రాజరాజేశ్వర టెంపుల్. ఇది దా దాదాపు చాలా దా రేరు టెంపుల్స్. ఆ రేర్ టెంపుల్స్లో ముఖ్యమైన టెంపుల్ మన జనగాంలో ఉంది. ఇది పెద్దపల్లి జిల్లాలో గల గోదావరిఖని దగ్గరలో గల పెద్ద జనగాంలో ఉన్నది. చూడండి, ఈ టెంపుల్ అనుకుని నాగమ్మ గుడి అయితే ఉన్నది ఇక్కడ. చెప్పిన కదా, మెయిన్ గర్భగుడి చూపించిన, త్రిలింగాలు రెండు రెండు త్రిలింగాలు గోపురాలు చూపించిన. ఇప్పుడు మూడవ త్రిలింగ త్రిలింగేశ్వరుడు ఉన్న గోపురం ఇది. కానీ ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది, గమనించారా మీరు? ఇక్కడైతే మీకు స్పష్టంగా కనబడుతుంది. మీరు చూడండి ఈ సింబల్స్. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి ఈ జనగాంలో గల త్రిలింగ రాజరాజేశ్వర టెంపుల్కి వచ్చి దర్శించుకోండి. మరి ఇలాంటి వీడియోలు మరిన్ని పెట్టాలంటే నా ఛానల్ని like and share and subscribe చేయండి. మరింత ప్రోత్సాహాన్ని అందించండి. Thank you.